యూకేలో ఎప్పుడు సమ్మర్ అనమాట. అసలు రోడ్లో ఎక్కడ పోతున్నా కూడా నాకైతే ఈ బ్లాక్ బెర్రీస్ కనిపిస్తూనే ఉన్నాయి. బ్లాక్ బెర్రీస్ కోసం ఫార్మ్స్కి వెళ్ళని అవసరం లేదు, రోడ్ల మీద తిరిగితే చాలనిపించింది. మరి ఇంతగా అసలు ఎక్కడ పడితే అక్కడ గుట్టలు గుట్టలు ఉన్నాయి, కానీ ఒక్కడు కూడా పిక్ చేసుకొని తినాలనిపించట్లేదు. ఎందుకంటే అంత డట్టి డట్టీగా అసలు ఈగలు దోమలు అంత డట్టి అనిపిస్తుంది. చిన్నప్పుడైతే విలేజ్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది. మా చిన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొండకాయలు ఉండేదన్నమాట. వాటిల్ని ముళ్ళల్లోనే ఎక్కువ ఉండేది. ఆ ముళ్ళు తగిలించుకొనైనా వెళ్ళి ఆ కాయలు కోసుకుని తినేది, అంత బాగా అనిపించేది. షాపుల్లో ఎంత పెట్టైనా కొంటాం కానీ ఇట్లా ఫ్రీగా వచ్చినాయి అయితే తీసుకోరు, పిక్ చేయరు ఇక్కడైతే. సో ఇక్కడంతా చూస్తున్నారు కదా రోడ్లు ఎంత నీట్గా ఉన్నాయో, కొండలన్నీ మలిచి కట్టారు. మనకి మధ్యలో చూసిన ప్యాచ్లన్నీ ఎప్పటికప్పుడు రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారనమాట. ఇలాంటి మరిన్ని విషయాలు అయితే మీతో షేర్ చేయాలంటే మన ఛానల్.